సంఖ్యాకాండం 5వ అధ్యాయం మొదటి 4 వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మరియు యెహోవా మోషేకి ఇలాగూ సెలవిచ్చెను. సో గతంలో మనం లేవీలు ప్రత్యక్ష గుడారంలో, కహాతీయులు ఎవరు? కహాతీయులు, గెర్షోనీయులు, మెరారీయులు, లేవి సంతతి వారు, వారు ఎలా పరిచర్య చేయాలో వారిని కూడా 2 భాగాలుగా చేసి మొదట ఉండేవారు, తర్వాత వారికి సహకరించేవారిని 2 గుంపులుగా చేస్తూ వచ్చారు. సంఘంలో కూడా ఇటువంటి క్రమం ఉండాలి. అటువంటి క్రమం ఇంట్లో కూడా ప్రతిదానికి ఉంటే మంచిది. ఎవరి స్థానంలో వారుండి పని చేసినప్పుడు లేక పరిచర్య చేసినప్పుడు వివాదములు అనేవి ఉండవన్నమాట. సో ఇక్కడ ప్రతి సంఘాన్ని నడిపించే వారు కూడా వివాదాలు లేకుండా నడిపించాలన్నమాట. మీరు కూడా గమనిస్తున్నారేమో, తలాంతులు ఎవరైతే పరిచర్య చేస్తారో, ఏ పరిచర్య చేస్తారో వారికి వంతులుగా కూడా ఏం చేస్తున్నాం, మీరంతా కూడా పరిచర్య చేస్తున్నారు. అందరూ కలిసి చేసి అందరూ చేస్తున్నారు కదా. ప్రార్థన చేసేది అందరూ చేయొచ్చు. ఓకే, అయితే ఒకే గుంపు అయితే సమయం సరిపోదు కాబట్టి 2-3 గుంపులుగా చేసుకుంటారు. అలాగా చేసుకుని చేయాలి. యాజక ధర్మాన్ని జరిగించాలి. మందిరాన్ని నిరాకరించకూడదు, దూరంగా ఉండకూడదు. అయితే ఇప్పుడు ఇంకో విషయం తెలియజేస్తున్నాడు. ఇక్కడ ప్రతి కుష్ఠరోగిని, స్రావము గల ప్రతి వానిని, శవము ముట్టుట వలన అపవిత్రుడైన ప్రతి వానిని పాళెములో నుండి వెలివేయవలనని ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించు. ఇక్కడ ఎందుకంటే విశ్వాసుల్లో కానీ యాజకుల్లో కానీ ఎవరైనా సరే, ప్రతి అంటే ఎవరైనా సరే, ఇంకా తారతమ్యం అనేది లేదు. ఎవరైనా సరే ప్రతి కుష్ఠరోగిని, స్రావము గల ప్రతి వానిని, శరీరంలో నుండి వచ్చిన ఎటువంటి అపవిత్రమైన స్రావం అయినప్పటికీ శవమును, మూడోది ఏంటంటే శవమును ముట్టుట వలన అపవిత్రుడైన ప్రతి వానిని పాళెములో నుండి వెలివేయవలనని ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించు. ఎందుకంటే ఇది ధర్మశాస్త్రం, దేవుడిచ్చిన ఆజ్ఞ అన్నమాట. చూడండి, లేవీయకాండం 13వ అధ్యాయం 3వ వచనం. లేవీయకాండం 13:3 త్వరగా చదవండి చేసిన వారు.
ఆ యాజకుడు వాని దేహ చర్మమందున్న ఆ పొడను చూడగా, ఆ పొడయందలి వెంట్రుకలు తెల్లబారిన ఎడలను, ఆ పొడ అతని దేహ చర్మము కంటే పల్లముగా కనబడిన ఎడలను అది కుష్టు పొడ.
చూడగా
యాజకుడు వాని చూచి అపవిత్రుడని నిర్ణయింపవలెను.
అపవిత్రుడని చూసారండి. సో ఇదంతా కూడా అపవిత్రపరుస్తుంది కుష్ఠరోగం కలిగిన వాడు. అయితే ఆత్మీయంగా చూసినట్లయితే పాత నిబంధనలో బాహ్య కుష్టు కదండి, బాహ్యమైన అపవిత్రత, శవాన్ని ముట్టడం, ఇవన్నీ కూడా దేవుని సేవ చేసేవారికి, దేవుని మందిరంలో ఉండేవారిని ఆటంకపరుస్తుంది. అక్కడ ఉండటానికి వీలు లేదు. అందుకనే యెషయా గ్రంథంలో 52:11 వచనం చదవండి. యెషయా గ్రంథం 52:11.
పోవుడి, పోవుడి, అచ్చట నుండి వెళ్ళుడి, అపవిత్రమైన దేనిని ముట్టకుడి, దాని యొద్ద నుండి తొలగిపోవుడి,
పోవుడి పోవుడి వెల్లుడి ముట్టకుడి, దాని యొద్ద నుండి ఏం చేయాలంట?
తొలగిపోవుడి,
ఇప్పుడు ఏం చేయాలి? అపవిత్రమైన దేన్ని కూడా ఏం చేయకూడదు, ముట్టకూడదు.
ముట్టకుడి.
ఏది? శవం. ఇప్పుడు ఇందాక చూసాం కదా, శవం, శవాన్ని ముట్టకూడదు. అయితే కాబట్టి ఇప్పుడు మనలోనే అపవిత్రత లేకుండా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎటువంటి అపవిత్రత అయినప్పటికీ కూడా కొత్త నిబంధన ప్రకారం హృదయాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కొత్త నిబంధనలో దేవుడు ఏం చేస్తున్నాడంటే బాహ్య కుష్టుని కాదు కానీ ఆంతర్య కుష్టుని చూస్తున్నాడు. పాత నిబంధనలో కూడా చూశాడు, గతంలో చూసాం. మోషే అని దేవుడు తన చేయిని ఛాతి మీద పెట్టుకోమన్నాడు. తీసి చూస్తే ఏముంది? హృదయంలో కుష్టు. మళ్ళీ పెట్టుకోమంటే ఏమైంది? యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడంటే మన హృదయాన్ని శుద్ధి చేశాడు, నూతన హృదయం ఇచ్చాడు, మాంసపు హృదయం ఇచ్చాడు, రాతి గుండెను మనలో నుండి తీసివేశాడు, దేవునికి భయపడే హృదయం ఇచ్చాడు. దేవుని యెడల భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మన హృదయాన్ని మనం పవిత్రంగా పెట్టుకుంటాం. ఓకే, ఇప్పుడు చాలామంది చాలా అందంగా కనబడతారు. ఈవెన్ మోషే కూడా చాలా చక్కగా కనపడతాడు, ఎర్రని వాడు. అయితే లోపలంతా ఏముందండి? మేడి పండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పు చూడు బంగారముండు, పురుగులు. సో మేడి పండుని దేవుడు ఎందుకు పెట్టాడంటే మన స్థితిని చూపించడానికి. మనుషులు ఎలా ఉన్నారంట? మేడి పండులా ఉంటారు. అయితే యేసుక్రీస్తు ప్రభు మన హృదయాన్ని శుద్ధి చేశాడు కాబట్టి ఆ శుద్ధిని కాపాడుకోవాలి. నయమాను కూడా చూడండి, రెండవ రాజులు 5వ అధ్యాయము
సిరియాకు సైన్యాధిపతి.
27వ వచనం.
కాబట్టి నయమానునకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలము అంటియుండును అని చెప్పగా, వాడు మంచువలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళెను.
కాబట్టి చూసారా, అపవిత్రమైన దేన్ని ఏం చేయకూడదు? ముట్టకూడదు. ఈ గేహజీ ఏం చేశాడు?
వెండి బంగారం
వెండి బంగారాలు ఏంటి అవి?
అపవిత్రం.
అపవిత్రం. ఎందుకు ఎలీషా ఎందుకు ముట్టుకోలేదు? అపవిత్రం కదండి. రేపు ఏం చెప్పుకుంటారు వాళ్ళు? నేను డబ్బులు ఇచ్చాను, ఇది ఇచ్చాను, అది ఇచ్చాను. అందుకని అబ్రహాం కూడా ఏమన్నాడు? సొదొమరాజు ఈ అన్ని ఆస్తంతా నువ్వు తీసుకో, కొల్లగొట్టిందంతా సొమ్మంతా నువ్వు తీసుకో, నాకు మనుషులు ఇచ్చే చాలు అన్నాడు. ఏమొద్దు, నాతో వచ్చిన ఈ సేవకులకి ఈ కొంత, తర్వాత నేను సర్వోన్నతుడైన దేవునికే తప్ప నా చేతులు ఎవరికి కూడా చాపను. అంటే నాకు ఈ అవసరం ఉందని, నాకు ఇది అని నేను అడగను. ఎవరిని అడుగుతాను నేను? దానియేలు కూడా ఎవరిని అడిగాడు? వాళ్ళు వచ్చి దేవుణ్ణి అడగకూడదు కానీ రాజునే అడగాలన్నప్పుడు అవసరం లేదు. ఫస్ట్ ఎవరిని అడగాలి? ఈవెన్ నెహెమ్యా కూడా అర్తహషస్త రాజు తనకి సాయం చేయాలి, తనకి లీవ్ ఇవ్వాలి, తనకి కావలసిన సామాగ్రిని అంతా ఇవ్వాలి, అధికారం ఇవ్వాలి, పత్రికలు ఇవ్వాలంటే ఏం చేశాడు? రాజుని అడిగాడా? ఎవరిని అడిగాడు?
దేవుని ప్రార్థన చేసి
దేవుణ్ణి అడిగాడు. ప్రార్థన చేసుకున్నాడు. ప్రార్థన చేసుకున్న తర్వాత రాజే అడిగాడు, ఏమయ్యా నీ ముఖం అట్లా ఉంది, నా పితరులు ఉన్న సమాధులు ఉన్న స్థలం ఈ విధంగా పాడైపోతే నాకు దుఃఖముఖం ఉండదా అని అన్నాడు. అదే మన సొంత విషయాల్లో మనకి నష్టం వచ్చినప్పుడు ఎంతో దుష్టం ఉంటుంది, ఎంత దుఃఖం ఉంటుంది. అందుకనే చెప్తున్నాను, యవనస్తులు కానీ మిగిలిన వారికి కూడా ఆత్మీయ విషయాల్లో బాధ్యత లేదు, కానీ ఈ శరీర సంబంధమైన విషయాల్లో బాధ్యత ఉంటుంది కదండి. కాబట్టి ఎవరు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించట్లే. లేచి ప్రథమ స్థానం ఉండే రేపు మనకి ఏదైనా శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఎవరు ఆదుకోవాలి మనల్ని? దేవుడు. మరి ఇప్పుడు నువ్వు చెవి పెట్టలేదు, ఇప్పుడు దూరంగా ఉన్నావు, కఠినంగా ఉన్నావు, సడన్గా నీకు వచ్చినప్పుడు అసలు ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి కదా? దేవుని యెడల మనం ఎలా ఉండకూడదు? కఠినంగా ఉండకూడదు. నువ్వు రక్షణ పొందానని చెప్తున్నావు, నేను యుగయుగాలు దేవునితో ఉంటాను, దేవుని మహిమలో ఉంటానంటే, అందుకనే దేవుని రాజ్యానికి మహిమకు తగినట్టుగా జీవించాలి కదా. చూడండి, మొదటి తెస్సలోనికయులు 2:12. మొదటి తెస్సలోనికయులకు 2, తన రాజ్యమునకును మహిమకును
తన రాజ్యమునకును మహిమకును మిమ్మల్ని పిలుచుచున్న దేవునికి తగినట్లుగా మీరు నడుచుకొనవలెనని.
తగినట్టుగా నడుచుకోవాలి. నువ్వు ప్రథమ స్థానం ఎవరికి ఇవ్వాలంటే ఆత్మీయ విషయాలకి ఇవ్వాలి. దేవుని స్తుతిస్తే మంచిది. సో నీ ప్రవర్తన అంతటినీ ఆయన అధికారానికి దినం అంతటి కొరకు అప్పగించుకోవాలి. అపవిత్రమైన వాటి జోలికి వెళ్లకుండా చూసుకోవాలి. ఈ పాపం అనే కుష్టాన్ని అంటించుకోకుండా చూడాలి. బయటకు వెళ్ళినప్పుడు తప్పకుండా తలంపుల్లో తప్పిపోతూ ఉంటాం. చెడు తలంపులు వచ్చేస్తూ ఉంటాయి, అపవిత్రమైన తలంపులు వచ్చేస్తూ ఉంటాయి. ముసలోళ్ళని లేదు, పడుసోళ్ళని లేదు, ముసలోళ్ళని లేదు, అందరికీ ఉంటాయి. చింత సచ్చినా పులుపు సావదు. సచ్చిందా? సావదు. ఏ సురేష్ సచ్చిందా? సావదు. కాబట్టి అపవిత్రమైనది ఏది ముట్టినా ఏమవుతుందండి? ఇప్పుడు ముట్టడమే కాదు కానీ చూసిన, దాన్ని ఆశించిన, ఏం బాబు ఏం ఇదంతే ముట్టిన ఆశ. ఎందుకంటే మనం పరిశుద్ధుడైన దేవుని సేవిస్తున్నాం కదండి. ప్రార్థన చేయాలి అంటే అపవిత్రులు ఎక్కడ ఉండాలంట? కుష్ఠరోగులు ఎక్కడ ఉండాలంట? శవాన్ని ముట్టిన వాళ్ళు ఎక్కడ ఉండాలంట? పాళెం బయట, అంటే మందిరానికి బయట. ఈవెన్ పాళెంలో కూడా, అంటే మందిరం మధ్యలో ఉండేది. 26వ అధ్యాయం లేవీయకాండం, తీయకని అవసరం లేదు. 11వ వచనంలో మధ్యలో మందిరం ఉంటుంది. అయితే చుట్టూ ఎవరుంటారండి? వీళ్ళు ఉంటారు, యాజకులు, తర్వాత మామూలు వాళ్ళు ఉంటారు అన్నమాట. చుట్టూ అక్కడ మనం అంతకుముందు చదువుకున్నాం, 4 గోత్రాలు, 3 గోత్రాలు, 3 దిక్కుల 3 గోత్రాలు, 4 దిక్కుల 3 గోత్రాలు కదండి. అట్లా కవర్ చేసి ఉండాలి. ఇప్పుడు దానికి బయట ప్రహారీ గోడ ఉంటుంది, దాన్ని బయటికి వెళ్ళిపోవాలి. ఏమొస్తే వస్తే కదండి. తర్వాత అసలే పవిత్రులు కాలేదనుకోండి, లోకంలో అవిశ్వాసులు ఉంటారు కదా. మనమే ఒకవేళ అవిశ్వాసులు ఉంటే మనం ఎక్కడికి వెళ్ళిపోవాలి? బయట ఎక్కడుంది? అది చివరికి ఇది దేనికి సూచనగా ఉందంటే పరలోకానికి నరకానికి. పాపులంతా ఎక్కడ ఉండాలి? నరకం. ఎందుకు వాళ్ళు పాపపు కుష్టు, అపవిత్రులు అన్నారు. అయితే పవిత్రులైన వారు ఎక్కడ ఉండాలి? ఇప్పుడు గేహజీ ఎక్కడికి వెళ్ళాడు? అప్పటి వరకు ఏకంగా ఎంత ఎలీషాకి సేవకుడు అంటే, ఎలీషాకి అసిస్టెంట్ అంటే ఎంత గొప్ప కదండి.
కాబట్టి దాని ఆ ఘనతనంతా పోగొట్టుకున్నాడు, ఆ పరిచర్యను పోగొట్టుకున్నాడు, ఆయనతో ఉండే ఘనత. ఇప్పుడు ఎలీషా దగ్గర ఏముందంటే దేవుడు చాలా సమీపంగా ఉన్నాడు. ఎలీషా ఏది అడిగినా ఇచ్చేస్తాడు దేవుడు, జస్ట్ అడిగి. కానీ నీకు స్టాక్ ఏం కనబడదు. యేసుప్రభు దగ్గర కూడా, యేసుప్రభు కూడా దేవుడు ఏం చేస్తాడు? ఏది అడిగినా ఇచ్చేస్తాడు తండ్రి. కానీ ఆయన దగ్గర చేతులు ఖాళీగా ఉంటాయి, జేబుల్లో ఏముండవు. కానీ అవసరాన్ని బట్టి ఏముంది, నీళ్లు ద్రాక్షారసం అవ్వాలి, అయిపోవాలి. 5 రొట్టెలు 2 చేపలు ఇంతమందికి పెట్టాలి ఇంకా మీరు తృప్తిగా తినమని. ఆయన ఏమన్నాడు ఫిలిప్ గారు? ఈ 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి ఎక్కడ సరిపోతే ఎక్కడికి వస్తాయి అన్నాడు కదా. ఇంతంత ఒక చెంచా చెంచా తిన్నా ఎక్కడికో వెళ్ళిపోతుంది, కడుపులో మట్టానికి వెళ్ళిపోతుంది, ఏం సరిపోతాయి అన్నాడు కదా. అందుకు యేసుప్రభు ఏమన్నాడు తెలుసా? మీరు సమృద్ధిగా తినండి అని చెప్పాడు కదండి. ఫుల్ తినండి, ఫుల్గా అందరూ తిన్నప్పటికి ఇంకేమైందండి?
12
కాబట్టి యేసుప్రభు దగ్గర ఏముంది? మహిమైశ్వర్యం అనేది. అందుకనే దేవునికి సమీపంగా ఉన్నప్పుడు ఏదో మనం భక్తిగా కొనసాగుతున్నాం కాదు, కానీ మన ప్రార్థన దేవుడు అని ఆలకించి జవాబు ఇచ్చినప్పుడే మనకు సమీపంగా ఉన్నట్టు అన్నమాట. అదే మనకు ధైర్యం అన్నమాట. చూడండి, మొదటి యోహాను పత్రిక, యాకోబు పత్రిక చూడండి. ఆయన చిత్తానుసారం 5:14 చదువు. యాకోబు పత్రిక 5:14.
మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా?
మొదటి యోహాను 5:14.
అది కాదు,
మొదటి యోహాను 5:14.
మొదటి యోహాను 5:14.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నది.
చూసారండి, ఆయన చిత్తానుసారంగా ఏదైనా, ఆయన చిత్తం ఏంటంటే మనం అపవిత్రులు కాకూడదు కదండి.
ఏది అడిగి
ఆయన చిత్తం ఏంటంటే అది ఇతరులకి క్షేమం కలిగి చేయాలి, దేవునికి మహిమ కలిగి చేయాలి, అట్లా అడిగారు. ఓకే, కాబట్టి అలాగా ఈ ధైర్యం ఉన్నప్పుడు ఎలీషాలో అంటే అదే ధైర్యం, అడిగినండి ఏదైనా ఇస్తాడు. అందుకని వీళ్ళకి వాళ్ళకి చేయి చాపవలసిన పని ఉంది. సో ఈ నేటి దినాల్లో సంఘం అట్లా లేదు, ప్రతి దానికి చేయి చాపటం, ప్రతి దానికి చేయి చాపటం. వాళ్ళ పరిస్థితి ఎలాగుందో చూసుకునే అవసరమైతే వాళ్ళకు కూడా హెల్ప్ చేసే రీతిలో ఉండాలి, కానీ ప్రతి దాన్ని దోచుకునే పరిస్థితి ఉంది కదండి. అటువంటి దరిద్రత ఉండకూడదు. దరిద్రత అంటే అది.
కాబట్టి యాకోబు 2:5 ఏం చెప్తుంది? విశ్వాస విషయంలో మనం ఏం కావాలి? భాగ్యవంతులు కావాలి కదండి. పరలోకాన్ని పొందే మనము భాగ్యవంతులు. దేవుడు మనకి సమీపంగా ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు, మన నోటికి సమీపంగా ఉన్నాడు. ఎప్పుడు పాళ్ళేమో బయట కాకుండా లోపల ఉన్నాడు. లోపల ఉన్నానని చెప్పుకుంటూ అపవిత్రత కలిగి అందరితో కొనసాగిపోతే కష్టం అవుతుంది అన్నమాట. కాబట్టి ఆయన కుష్టు పోయింది. ఎవరిది? నయమాంది పోయింది. ఎవరు తెచ్చుకున్నారు? గేహజీ తెచ్చుకున్నాడు. సేవ చేసేవాడు తెచ్చుకున్నాడు. కొత్త ఆయనే పోగొట్టుకున్నాడు. ఆయన కూడా ఏం చేశాడంటే తర్వాత చెప్పింది వినటం నేర్చుకున్నాడు. ఎవరు? నయమాను. దైవజనుడికి నేనే సర్వాధికారిని అనేది బిజినెస్ లేదు, ఇంక ఇక్కడి నుంచి నేనే సంథింగ్ అనేది లేదు, నేను రథాలు ఎక్కితే ఇదే అదంతా లేదు, దిగమంటే దిగాలి, కూర్చోమంటే కూర్చో. అప్పుడు అడగడం మొదలుపెట్టారు. సో ఈ మీ భూమి ఇస్రాయేల్ దేశంలో మీ మట్టి కొద్దిగా తీసుకుని పోతాను నేను తీసుకెళ్ళాడు కదా. అప్పుడు ఏమన్నాడు? ఎక్కడ లేవా, ఆ నదులు ఎక్కడ లేవా అన్నాడు కదా. సో అలాగా మనందరికీ కూడా అటువంటి గ్రహింపు అనేది రావాలి. అర్థమవుతుందా? వాక్యాన్ని వింటాం వింటాం, పాటించే వాళ్ళు చాలా తక్కువైపోతుంది. భయం కలిగి జీవించాలి. సరే చూడండి, ఇంకా మనం వాళ్ళ గురించి కూడా తెలుసు కదా. సంఖ్యాకాండం 12వ అధ్యాయం, సంఖ్యాకాండం 12వ అధ్యాయం 7వ వచనం చదవమ్మా.
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
ఎవరు? మోషే. మోషే దేవుని ఇల్లు అంటే ఎవరండి? దేవుని జనాంగం ఇశ్రాయేలీలు. లేకపోతే అప్పుడు ప్రత్యక్ష గుడారం ఉండేది కదండి. తర్వాత ఒక రకంగా ఏంటంటే మనుషులు. ఇప్పుడు సంఘం అంటే ఎవరు? యేసు రక్తం ద్వారా కడగబడినవారు, పరిశుద్ధాత్మ చేత ముద్రింపబడినవారు సంఘం. వారు ఎక్కడ ముగ్గురు ఇద్దరు ముగ్గురు కూడుకుంటే వారి మధ్యలో మనమే ఆయన ఇల్లు అన్నమాట. ఒక రకంగా పాత నిబంధనలో గుడారాలు ఉన్నప్పటికీ కూడా, పాళెం లోపలే గుడారాలు ఉన్నప్పటికీ కూడా మందిరం వారి మధ్యలో ఉండేది. ఇప్పుడు మందిరము కాదు కానీ యేసుక్రీస్తు ప్రభువే మన మధ్యలో ఉంటాడు.
దేనికి ఎక్కువ ఘనత? నేరుగా యేసుప్రభు మన మధ్యలో ఉంటే ఎంత ఘనత, మన కొరకు ఎంత ఘనహీనపరచబడ్డాడు. సో కాబట్టి అందుకని ఏం చేయాలంటే చూడండి చదవమ్మ.
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
నమ్మకమైన వాడు
నేను గూఢభావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడు.
కాదు, ముఖాముఖిగా అతనితో చెప్తా, నా చిత్తం చేసేవాడు. కాబట్టి మిమ్మల్ని విమోచించడమే కాదు కానీ మీకు కావలసినవన్నీ ఆయన ద్వారానే జరుగుతాయి, ఆయన మాట చొప్పునే జరుగుతాయి. ఆయనకి విరోధంగా ఏం మాట్లాడకండి. నువ్వు నెపోటిజం ఏమి లేదు అంటే బంధుప్రీతి ఇక్కడ ఏమీ లేదు. నేను అందరినీ సమానంగానే చూస్తా భక్తి విషయంలో. అదే వారసత్వం.
వారసత్వం.
యేసుక్రీస్తు ప్రభు కూడా ఒక శిష్యులకి బోధ చేస్తుంటే ఒక ఇంట్లో ఉండి తల్లి మరియమ్మ, అన్నదమ్ములు కూడా, తమ్ముడు, ఆయనకి తమ్ముళ్ళు అన్నలు లేదు, తమ్ముళ్ళు వచ్చారు. యాకోబు వాళ్ళు వచ్చి ఎక్కడి నుంచి ఉన్నారండి వాళ్ళు? బయట నుంచి ఉన్నారు. అయితే లోపల ఉన్న వాళ్ళు చూసి, శిష్యుల్లో చూసి, ఏదో తల్లి వాళ్ళు వచ్చారు, సహోదరులు వచ్చారంటే అంటే వాళ్ళని పెద్దగా పట్టించుకోలేదు. ఏమన్నాడు? నేను అనుకున్నాడు ఇదంతా వదిలేసి వెళ్ళిపోతాడేమో అనుకున్నాడు. అట్లా లేదు డిసిప్లిన్, అట్లా లేదు భక్తి. ఏం చేశాడు? నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు, దేవుని చిత్తం చేసే మీరే కదా, నన్ను అంగీకరించి నా మాటలు అంగీకరించి జీవించే మీరే కదా, సేవించే మీరే కదా చెప్పింది. కాబట్టి ఇక్కడ ఫ్యామిలీ అంటే భౌతిక ఫ్యామిలీకి preference, second preference. First family ఎవరండి? దేవుని బిడ్డలు. అర్థమైతే యేసుప్రభు ఎవరికి ప్రిఫరెన్స్ ఇస్తాడు? మనం సామాన్యంగా నేను ఎవరికి ప్రిఫరెన్స్ ఇస్తాను? నా పిల్లలకి ప్రిఫరెన్స్ ఇస్తాను కదా. అయితే ఎప్పుడైతే పరిచర్య వస్తుందో ఆ ప్రిఫరెన్స్ ఉండకూడదు. కానీ ఏదైతే ఉండకూడదో అదే జరుగుతుంది సంఘాలు. అయితే దీనికి గ్రహింపు కావాలి. గ్రహింపు మాత్రం కాదు, దాన్ని కట్టుబడి ఉండాలి. లేకపోతే ఈ లేఖనాలు అర్థం కాదు. రిఫరెన్స్లు చూసుకుంటూ అక్కడిక్కడ లింక్ చేసి చెప్పుకోవటం అంతే. జ్ఞాపక శక్తి ఉండాలి దానికి. అర్థమవుతుందండి? అది లేదు, నాకైతే లేదు మరి. అయితే దేవుడే ఆ మాటలన్నీ ఆ తలంపులు ఇచ్చి చేయాలి. ఆ అనుభవం అంటే తీసుకునేవాడు, తద్వారా ఆ విధంగా చేస్తారు. కాబట్టి ఆ చదవమ్మ, తర్వాత కంటిన్యూ చేయి.
అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును.
చూచును.
కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాటలాడుటకు మీరేలా భయపడలేదని.
ఎలా భయపడలేదు?
యెహోవా కోపము వారి మీద రగులుకొనగా
కాబట్టి ఇక్కడ ఏమర్థమవుతుంది మనకి? నన్ను ఆయన నిదానించి చూస్తాడు. నేను ఎలాగున్నానో భయపడి అలాగుండాలని నేను చెప్పకుండా ఒక్క మాట ఇతరులకు చెప్పడానికి వీలు లేదు. ఎన్నిసార్లు ఉందండి. కాబట్టి నన్ను నిదానించి చూస్తాడు. తర్వాత నా సేవకుడికి మీరెందుకు
భయపడలేదు.
కదా? సేవకుడికి భయపడలేదు, కనపడే సేవకుడికి దేవునికి ఏం భయపడతాడు? సీనియారిటీ అట్లా లేదు. వాళ్ళు కూడా గొప్ప కార్యాలు చేశారు మొదట్లో. మిరియాం కూడా గొప్ప. మోషే రక్ష అదేంటి సముద్రంలో నుండి రావటానికి, తిరిగి తల్లి దగ్గరికి వెళ్ళటానికి కారకురాలు ఎవరు? మిరియాం. అవన్నీ చేసింది మంచివే. అవి అవే మళ్ళీ కొద్దిగా గర్వం కానీ లేకపోతే ఇది కానీ అది కానీ స్వబుద్ధిని ఉపయోగిస్తే మళ్ళీ పట్టుకుంటాడు. ఇవన్నీ దెబ్బ కొట్టేస్తుంది. తర్వాత చదవమ్మా.
యెహోవా కోపము వారి మీద రగులుకొనగా ఆయన వెళ్ళిపోయి మేఘమును ఆ ప్రత్యక్ష గుడారము మీద నుండి ఎత్తబడెను.
రగులు కొనగా వెళ్ళిపోయి
అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టు గలదాయెను.
ఏమైందండి? ఎందుకు వచ్చింది క్వశ్చన్కి?
మోషేకు విరోధంగా.
మోషేకి విరోధంగా మాట్లాడింది. నల్లమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? కూష దేశ వస్త్రాలు ఆఫ్రికాని ఎందుకు చేసుకున్నావు? మనమేంటి, మన రంగు ఏంటి, మన వర్ణం ఏంటి, మన కులం ఏంటి అని ఏం చేశారు?
విరోధము.
విరోధంగా మాట్లాడినప్పుడు ఏమొచ్చిందండి? కుష్ఠం వచ్చింది. కుష్ఠం వచ్చి ఏం చేశారు చెప్పండి?
పాలెంలో
మళ్ళీ ఈయన బతిమాలుతాడు దేవుడిని. ఏమనండి?
మోషే.
అయ్యా అంటే సరే 7 రోజులు బయట పెట్టండి అని చెప్పారు. 7 రోజులు అయిన తర్వాత దేవుడు తగ్గించి మళ్ళీ లోపలికి తీసుకుంటాడు. ఎవరి మాట చెప్పునే? లేకపోతే ఆమెను వదిలేయాలి. ఆ గుడారం వెళ్ళిపోతుంది, ఆమె ఇక్కడ. సో ఈ పరిస్థితులన్నీ అందుకనే మోషే దేవుని ఇల్లు అంతట్లో ఎటువంటి వాడు?
నమ్మకం.
నాకు మహిమ కలిగిందా లేదా, నన్ను ఈయన తిట్టాడా, ఆమె తిట్టిందా, చెడ్డ మాటలు పలికిందా, అవన్నీ వదిలేస్తుంది కదా. కొంతమంది భార్యలు భర్తల్ని రేపుతూ ఉంటారు. ఆయన నిన్ను ఇది ఎట్లా అన్నాడు, అట్లా అన్నాడు, నీకు రోషం లేదా, మీసం లేదా అంటారు. అట్లా ఈ రేపుతూ ఉంటారు. ఇవన్నీ సరే అనుకోని దావీదు ఏమన్నాడు?
నువ్వు కలుగ చేసుకుంటే దేవుడు పట్టించుకోడు. అందుకని దేవుడు చూసుకుంటాడు. ఎట్లా చూసుకోవాలి? ఇది దేంతో సమానం అండి? ఇది కుష్ఠరోగంతో సమానం. ఏమంటున్నారు? దేంతో సమానం? కుష్ఠరోగంతో సమానం. కుష్టి వచ్చినట్టే, అది ఉంటే కుష్టి వచ్చినట్టే. అందుకని మందిరంలో ఉండటానికి వీలు లేదు. You must be out. అట్లాంటి వాళ్ళు ఉండి మందిరాన్ని అపవిత్రపరుస్తున్నారు, సంఘాలని అపవిత్రపరుస్తున్నారు. మీరు ఎవరు లేరండి, మీరు అన్నీ నేర్చుకుంటున్నారు, మంచిగా ఉంటున్నారు. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు బయట ఉంటున్నారు. So we are not worried about that. వస్తున్నారు, వింటున్నారు, చెప్పింది చేసుకుంటున్నారు, హెచ్చరికలు తీసుకుంటున్నారు. సరే, కొంతమంది ఆదివారం మాత్రం వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎవరిలో ఎంత కుష్టి ఉందో ఏముందో వాడికి అర్థం కాదు, ఎందుకో ఏంటో తెలియదు. వాళ్ళు అవతలి వాళ్ళు ఏమన్నా ఉంటారు. కాబట్టి దాని గురించి మనకు వరి లేదు. ఓకే, నేర్చుకుని అందరూ కూడా వాళ్ళు కూడా వచ్చి మంచిగా నేర్చుకుని సరి చేసుకుని ఉంటే మంచిగా ఉంటుంది. తెలియకపోతే ఏమవుతుందంటే గేహజీలాగా ప్రవర్తిస్తుంది. ప్రవర్తిస్తున్నప్పుడు లోపల ఉన్న వాళ్ళు ఎక్కడ పోతారు? వాళ్ళు అట్లా లేవి కుమారులు కూడా ఏం చేశారు? లోపల ఉన్నవాళ్ళు బయటకు పోయారు, బయట ఉన్నవాడు లోపలికి వచ్చాడు. బయట ఉన్నవాడు ఎవరు? సమూయేలు. లోపల ఉన్నవాళ్ళు ఎవరు? ఏలీ కుమారులు. ఎక్కడికి పోయారు? ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు, లోకంలో చచ్చిపోయారు వాళ్ళు. అర్థమైందంటే శాపం వచ్చింది. ఏలీ కూడా చచ్చిపోయారు. అర్థమవుతుందండి? జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థనలోకి వెళ్దాం. అయిపోయిందా అంతా? అదంతా ఇంచుమించు అదే సబ్జెక్ట్ కాబట్టి ముగించుకుందామండి. రైట్. సో ప్రార్థనలోకి వెళ్దాం.